మహబూబాబాద్ జిల్లా కురవిలో శ్రీ విఘ్నేశ్వర బోర్వెల్ షాప్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సతీష్, టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, ఉపేందర్, శంకర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఉపేందర్, ఉదయాక్షరం ప్రతినిధి. మన కురవి మండల కేంద్రంలో మరిపెడ జాతీయ రహదారి వైపున ఎడమ పక్క నూతనంగా బోర్వెల్ అనేది ప్రారంభించబడింది. ఎస్ఐ గారితో అలాగే సిహెచ్ సీనన్న గారితో నూతనంగా ప్రారంభోత్సవం జరిగింది. కాబట్టి మండల కేంద్రంలో రైతులందరికీ కూడా అతీతంగా కురవి మండల కేంద్రంలో చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా, ప్రజలందరికీ కూడా అందుబాటులో బోర్వెల్ అనేది ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బోరు కావాలనుకునేవారు అతి తక్కువ ధరలో అందరికీ కూడా మన దగ్గర ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కావాలనుకునేవారు మమ్మల్ని అందరినీ సంప్రదించండి. ఇక్కడికి రావాల్సిన వారు కూడా పైనున్న అడ్రస్ కూడా తీసుకొని రాగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా.